మత్స్యకారుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి Konda Surekha అన్నారు. శుక్రవారం వరంగల్ నగరంలోని చిన్న వడ్డేపల్లి చెరువులో చేపల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం అభివృద్ధి కోసం ఎన్నో పథకాలను అమలు చేస్తుందన్నారు. ఇందులో భాగంగానే ముదిరాజుల సంక్షేమం కోసం చేప పిల్లలను ఉచితంగా పంపిణీ చేయడం జరిగిందన్నారు. తద్వారా ముదిరాజులు ఆర్థిక సమృద్ధి పొందుతారని పేర్కొన్నారు. రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనను కొనసాగిస్తుందని వివరించారు. అలాగే అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లను దశల వారీగా మంజూరు చేయడం జరుగుతుందని మంత్రి Konda Surekha తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద, అదనపు కలెక్టర్ సంధ్యారాణి, స్థానిక కార్పొరేటర్ సురేష్ జోషి తదితరులు పాల్గొన్నారు.
నాకు వచ్చినాక నేను చెప్పిన కదా.
రాజశేఖర్ రెడ్డి ఆ ఫారాలు ఇచ్చినవి కూడా అన్నీ ఉన్నాయి నా దగ్గర.
అవునమ్మా, అప్పుడు వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు చాలా మంది ఇండ్లు కట్టుకోకుండా డబ్బులు తీసుకున్నారు.
నాకు డబ్బులు ఏమి ఆ పేపర్లు రైలు
నీ గురించి కాదు, నువ్వు తీసుకున్నావో లేదో నాకు తెలీదు. వెకేషన్ చేస్తాను, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలనేదే ఈ గవర్నమెంట్ యొక్క లక్ష్యం. కాబట్టి సొంత స్థలం ఉన్న వాళ్ళకి మొదలు ఇస్తా ఉన్నాం, స్థలం లేని వాళ్ళది ఏం చేయాలనేది ఆలోచిస్తా ఉన్నాం. ఇప్పుడే చెప్పినా కదా, మనకి ఇక్కడ ల్యాండ్ దొరకదు.
లేవు కాబట్టి అందుకనే అడుగుతున్నాం.
మూడు సంవత్సరాల లోపల మన ఎలక్షన్ల వరకు రూపురేఖలు మారే విధంగా మనం ముందుకెళ్తామని, దానికి మన ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం సహకారం తప్పకుండా ఉంటుందని, దీనికి నాయకులు కార్యకర్తలు కూడా కార్పొరేటర్లు కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మేడం, జర్నలిస్టులకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్, జర్నలిస్టుల డబుల్ బెడ్రూమ్ మేడం, జర్నలిస్టులకు ఇస్తామన్న డబుల్ బెడ్రూమ్.
నిన్న మాట్లాడిండ్రు కదా, నిన్న మాట్లాడిండ్రు, నిన్న చెప్పిండ్రు ఇస్తా అని లిస్ట్ కూడా ఫైనల్ చేశారు.
మేడం.